ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటయ్యి రమారమి నలభై రోజులుగా వస్తుంది. ఈ నలభై రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఉదాసీన వైఖరి అనేది ప్రజాస్వామ్యానికి ఒక మాయని మచ్చలాగా అయితే ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం కోర్టుల్ని, జడ్జెస్ని, ఐపీఎస్ ఆఫీసర్ని, కలెక్టర్ని, ప్రభుత్వ అధికారుల్ని తమ అనుగుణంగా వాడుతుంది అని అపోహలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో నుంచి అలాంటి ప్రభుత్వాన్ని ఎదిరించి నిలబడినటువంటి మాలాంటి వ్యక్తుల్ని ఈరోజు ఖాళీగా చూస్తూ ఊరుకోమంటే ఖచ్చితంగా అది ఆలోచించాల్సినటువంటి అంశం. ఇప్పుడుకిప్పుడు ఈ ప్రభుత్వం మీద విమర్శ చేయటానికి మేము సిద్ధంగా లేకపోయినప్పటికీ కానీ జరుగుతున్న పరిణామాలు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తప్పుడు మార్గంలో వెళ్తుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే నలభై రోజుల వ్యవధిలో ఈ ప్రభుత్వం అవలంబించినటువంటి ఉదాసీన వైఖరి, రా ప్రతిపక్ష పార్టీల పార్టీ ఆఫీసులు పడగొట్టడం, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఇళ్ల మీద పడి చంపటం, ప్రతిపక్ష నాయకుల్ని వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేయటం, ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ చేయడానికి అంగీకరించకూడని అంశం. రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వైసీపీ వస్తే అదే పని చేస్తారా? అలాగా వాళ్ళు చంపుకుంటూ వెళ్ళిపోతే where is the where is end for this? So ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మీద కాన్సన్ట్రేషన్ చేయటం లేదు, పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి హామీల మీద కాన్సన్ట్రేషన్ చేయటం లేదు, ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయటం లేదు, ప్రభుత్వంకి ఫ్యాక్టరీలు తీసుకొచ్చే ప్రజలకు ఉపాధి కల్పన మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా కేవలం దాడుల మీద, ప్రతీకార చర్యల మీద చేయటాన్ని Jay Bheem Bharat party పూర్తిగా ఖండిస్తుంది. ఖచ్చితంగా మా పార్టీ ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజాస్వామికంగా వెళ్తే మాకు అబ్జ అబ్జెక్షన్ లేదు, కానీ అప్రజాస్వామిక చర్యలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము ప్రశ్నించాల్సిందే ప్రజల తరపు నుండి. ఎందుకంటే మేము కూడా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన బాధ్యత మా మీద ఉంది. సో నేనైతే పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరు ప్రతిపక్షాల మీద దాడులు ఆపండి. మీరు ప్రతిపక్ష దాడులు, ప్రతిపక్షాల మీద చంపటం, కొట్టటం, నరకటం లాంటి చేసే కార్యకర్తల్ని మీరు సపోర్ట్ చేయమాకండి. చట్ట ప్రకారం మీరు వాళ్ళ మీద శిక్ష తీసుకోండి. దాడులు జరగకుండా ఆపాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం మీద ఉంది. పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నా, వీరు చెప్పినట్టుగా ఈ ఇరవై వేల మంది అమ్మాయిలు ఎవరైతే మిస్ అయ్యారో అవి కూడా మీరు ఎతికి వాళ్ళ ఇంటికి అప్పచెప్పేంత వరకు Jay Bheem Bharat party పో పోరాటం చేస్తుందని అయితే మాత్రం ఖచ్చితంగా నేను ప్రజలందరికీ హామీ ఇస్తున్నా. మీ తరపున పోరాటం చేయడానికి ఒక ప్రతిపక్ష పార్టీగా మేము ఉన్నాం. అంబేద్కర్ సిద్ధాంతంతో, పూలే సిద్ధాంతంతో, కాన్షీరామ్ సిద్ధాంతంతో రాజ్యాధికార దిశగా మా పార్టీని ప్రజలను చైతన్యపరిచే విధంగా ముందుకు తీసుకుని పోతాం.